కృష్ణానది అడవుల గుండా పారుతుంది. ఎండాకాలంలో ఈ వాటర్ ఫాల్స్ దగ్గరికి పులులు వస్తాయి అని ఇక్కడ వాళ్ళు అన్నారు. శ్రీశైలం నుంచి హైదరాబాద్ వచ్చేటప్పుడు యాభై కిలోమీటర్లు డ్రైవ్ చేసిన తర్వాత వటవర్లపల్లి అనే ఊరు దగ్గర రైట్ సైడ్ టర్న్ అవ్వాలి. అక్కడి నుంచి ఒక ఎయిట్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. ఇక్కడ water one fifty feet height నుంచి పడతా ఉంటుంది. పురాణాల ప్రకారం ఇక్కడ చాలామంది ఋషులు పరమశివుని కోసం తపస్సు చేసి ఆయన అనుగ్రహాన్ని పొందారు అని అంటారు. సెప్టెంబర్ నుంచి ఫిబ్రవరి దాకా ఈ ప్రాంతాన్ని చూడటానికి కరెక్ట్ టైము. ఇక్కడ ఫుడ్ ఫెసిలిటీస్ లేవు, సొంతంగా తెచ్చుకోవటమే మంచిది. ఇప్పుడున్న సిచ్యువేషన్లో అసలు ఓన్ ఫుడ్, ఫుల్ జర్నీకి ఓన్ ఫుడ్ క్యారీ చేయటమే మంచిది.